వాళ్ళు చేసుకుంటున్నారు కదా మేము ప్రశాంతంగా ఉంటారు ప్రసారం చేసుకున్న మాకేం గొప్ప కాదు మేము ఇరవై రోజుల నుంచి చూస్తున్నాం బ్రహ్మారెడ్డి ఆ రోజు మా ఇంటి దగ్గరికి వచ్చిం సరే వాళ్ళు ప్రసారం వాళ్ళు చేసుకుంటున్నాం తారీకెట్టు కూడా తగ్గి వచ్చిండి కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతి రాజకీయాలు చేయమని చెప్పండి వాళ్ళకి అలవాటు కొద్దిగా రాజకీయాలు రౌడీ ఈజం చేయటం మేము ఆ రోజు మా ఇంటి దగ్గరికి వచ్చినా కూడా ఎలక్షన్ టైం మేము అనకూరుదు అని సరే ఎవరికి ప్రసారం వాళ్ళది ఎవరికి వాళ్ళు ఉంటుందని మేము ప్రశాంతంగా ఈ రోజు సిరిగిరి పాటు మేము వచ్చాము ఎక్కువ ఏ ఊరేనా అంటాం సిరిగిరి పాటు మేము ప్రశాంతంగా చేసుకుంటున్నాం ఊళ్ళో వాళ్ళని అడగమండీ మేము ఏమన్నా గొడవ చేసామా వాళ్ళు మేము వెళ్ళిన ఇంటికి వాళ్ళు చేసుకెళ్లి వీళ్ళకి వెళ్ళి మేము ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అమ్మా అని అడుగుతున్నాం మేము అంతకు తప్పితే మేమేం చేయమన్నా గొడవలు చేసామా మా పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమన్నా వాళ్ళ ఊళ్ళో వాళ్ళని ఒక్క మాట అన్నారేమో కనుక్కోమానండి పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు అండగామంటున్నారు ఇప్పుడు ఎస్పీ సమాధానం చెప్పాలా ఇప్పుడు ఎస్ఐకి కూడా దెబ్బలు జరిగినాయి కదా మేము అంతకుముందు వైఎస్ఆర్ వాళ్ళు పోలీసులు అండగా ఉంటున్నారు ఇప్పుడు సమాధానం చెప్పాలి ఎవరు గొడవలు చేసింది ఎవరు చేసిందని కొద్దిగా రాజకీయాలు చేయకుండా నిమితిగా చేయమని చెప్పండి బ్రహ్మ రెడ్డి నా ఆడవాళ్ళ అప్పుడు ఉంటే మా వారి మీద చూసుకోమని మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలా వాళ్ళు కొద్దిగా రాజకీయాలు ఆడవాళ్ళ మీద ఎగబడి కొట్టడం ఏంటి అసలు మేము ఇన్ని రోజుల నుంచి ఇన్ని ఊర్లలో వెళ్తున్నాం చూడండి ఏ ఊర్లోనైనా ఒక గొడవ నేను అన్నా కూడా మేము పట్టించుకో అనంతరము మనం అడగ రోడ్ అడగడానికి వచ్చిన వాళ్ళు సరే అనుకుంటాను గమ్ములు రాని మేము వెళ్లకుండా గమ్ములు వచ్చేస్తాం సిదిల పాట అంత వాళ్ళకి అంత గొప్ప మాకు రారా మాచెల్ రారా వాళ్ళు మాచల్లో తిరగరా వాళ్ళ దేని సిద్దిరి పాడు మా పగలేరా నీతికి చేయమని చెప్పండి బ్రహ్మారెడ్డికి వాళ్ళకి మట్టలు చేసి అలవాటు రా ఆడవాళ్ళ మీద అలా చేయటం వాళ్ళకి అలవాటు మేము మా పార్టీకి మేము ప్రచారం చేసుకుంటుంటే ప్రశాంతంగా జరిగింది అందరం భోంచేద్దాం కదా అని ఒక ఇంటి దగ్గర ఒక్కసారిగా మా మీద దాడి చేశారు ఆడవాళ్ళని కూడా చూడకుండా ఇది ఏమన్నా బ్రహ్మారెడ్డి ముఠాకేమన్నా న్యాయంగా ఉందా పరిగెత్తుతో మేము పడిపోతే నా చెయ్యి అయిందో ఏమైందో తెలియదు పరిగెత్తమైన నొప్పులేస్తుంది ఒకసారి ఆడవాళ్ళ మీద దాడి చేయటం ఒక నాయకుడికి అతని కార్యకర్తలకి ఇదేమన్నా మంచి లక్షణమా ఇదేనా నువ్వు తీసుకొచ్చే మంచి మార్పు అంటే నువ్వు నువ్వు కోరుకుంటుంది ఇలాంటి రాజకీయాన్ని మేము ప్రశాంతమైన రాజకీయాన్ని మేము ప్రజలకు అందిస్తే నువ్వు ఇట్లాంటి దుర్మార్గపు రాజకీయాన్ని ఆడవాళ్ళ మీద నీ ప్రతాపం చూపించాలంటే మంచి చేసి చూపించు అంతేగాని ఆడవాళ్ళ మీదకి జనాన్ని పంపించి ఆడవాళ్ళను కొట్టేయడం ఆడవాళ్ళని బదిరిపోయేలాగా చేయడం ఇది మనిషి లక్షణం కాదు మగతనం కాదు నీకు దమ్ము ధైర్యం ఉంటే చేత అయితే ప్రజల్ని కాలవెళ్ళ బతిలాడుకొని మంచితనాన్ని చూపించుకోవాలి కానీ ఇలా ఆడవాళ్ళ మీద పంపి రోజు ప్రశాంతంగా ప్రచారం చేస్తుంటే ఈ సిరిగిరి వచ్చిన తర్వాత ఈ రాజకీయ కక్షలు ఏంటి అంటే కడుపులో మీరు ఎంత కుట్ర పెట్టుకుంటే ఒక్కసారి మేమందరం ఒక చోట ఉన్నప్పుడు దాడి చేశారు ప్రశాంతంగా జరిగిన దాన్ని ఈ ఇరవై ఐదు రోజుల నుంచి ప్రతి ఊర్లో గొప్పగా ఆదరణ పొందాము ఈ ఊర్లో అంతకంటే ఎక్కువ ఆదరణ మాకు వస్తుందని చెప్పి కడుపులో కక్ష పెట్టుకొని ముఠాగా వచ్చి ఒక్కసారిగా మా మీద దాడి చేశారు చూడండి ఎంతమంది దెబ్బలు తగ్గి చాలా చాలామంది కింద పడ్డారు ఏమన్నా న్యాయంగా ఉందా దయచేసి అందరూ కూడా చూడండి ఇది రేపు బ్రహ్మారెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ వస్తే జరిగేది ఇదే ఆడవాళ్ళని ఇలా చేశారంటే రేపు మగవాళ్ళని ఏం చేస్తారు మమ్మల్ని బయట తిరిగనిస్తారా రేపు వీళ్ళు అధికారంలోకి వస్తే దయచేసి మిమ్మల్ని వేడుకుంటున్నాం అమ్మ ఇప్పుడైనా కళ్ళు తెరిచి చూడండి మమ్మల్ని చూడండి మా బాగా చూడండి ఎంత బాధగా ఉందో మాకు తెలుసు

घटना <laughs> <laughs>

ভিতরে <laughs> কমছে <laughs> ఇది ఎంపీపీ మాజీ ఎంపీపీ చౌడేశ్వరమండి రెండు సెంతలు సిగురుపాడు గ్రామంలో టీడీపీ వాళ్ళు చేసిన ఘోరం